నిన్న గుడివాడ నియోజకవర్గ శాసనసభ్యుడు కొడాలి నాని టిడ్కో ఇళ్ల దగ్గరికి వెళ్ళి మహిళా మార్టును ప్రారంభం శంకుస్థాపన చేయడానికి వెళ్ళి గుడివాడ తెలుగుదేశం పార్టీ నాయకులు అడ్డం పడటం వల్ల టిడ్కో ఇళ్ళన్నింటినీ కూడా మున్సిపాలిటీలో కలుపుదాం అనుకుంటే వీలు పడలేదు. దీనికి పూర్తిగా వాళ్ళదే బాధ్యత అని చెప్పి మాట్లాడటం జరిగింది. దాని గురించి వివరంగా తెలియజేయడం కోసం ఈ రోజున పత్రికా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ప్రజలారా, ముఖ్యంగా గుడివాడ మున్సిపాలిటీలో ఆరు పంచాయతీలను విలీనం చేయడానికి కౌన్సిల్లో పాస్ అయ్యి పాస్ అయిన తరువాత మున్సిపాలిటీ రద్దు అవటం, మున్సిపాలిటీ సమయం పూర్తి అవడంతో కార్యవర్గం అంతా కూడా మెంబర్స్ అంతా కూడా తప్పుకోవడం జరిగింది. ఈ టైంలో ఎమ్మెల్యే ఉదాహరణ లింగవరం పంచాయతీ, లింగవరం పంచాయతీ, బొమ్మలూరు పంచాయతీ, మల్లాయపాలెం పంచాయతీ, బిళ్ళపాడు పంచాయతీ, ఇటువంటి పంచాయతీలన్నింటినీ కూడా గుడివాడ మున్సిపాలిటీలో కలపడం కోసం చేసిన ప్రయత్నంలో భాగంగా ఆయన బాగా తెలివితేటలు ఉపయోగించి లింగవరంలో ఉన్నటువంటి ఓట్లు ఏవైతే ఉన్నాయో ఆయన పార్టీకి అనుకూలంగా ఉన్న ఓట్లను తీసుకొచ్చి నాలుగో వార్డు గౌరీ శంకర్పురంలో కలపడం జరిగింది. అలాగే బిళ్ళపాడులో ఉన్న ఓట్లు తీసుకొచ్చి మార్కెట్ సెంటర్ కల సెంటర్లో కలపడం జరిగింది. అలాగే మల్లాయపాలెంలో ఉన్నటువంటి ఓట్లు తీసుకొచ్చి రాజేంద్ర నగర్లో కలపడం జరిగింది. నేను చెప్పినటువంటి ఈ ప్రాంతాలకి కనీసం అడ్జసెంట్ వార్డులు కూడా కానప్పటికీ కూడా తీసుకొచ్చి ఆయన ఎక్కడైతే తెలుగుదేశం పార్టీ బలంగా ఉందో అక్కడ తన పార్టీ ఓట్లను జాయిన్ చేసి విచ్ఛిన్నం చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క ప్రయత్నానికి పాల్పడిన విషయం నిజమా కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. మేము ఒకటే కోరాము, ఆరు వార్డులు పంచాయతీలు, ఆరు పంచాయతీలు మున్సిపాలిటీలో విలీనం కావాలంటే ఇవాళ ఏ గ్రామం చూసినా కూడా రెండు వేల నుంచి మూడు వేల వరకు కూడా జనాభా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఒకవేళ లేదంటే తక్కువ ఉంటే కనుక ఆ గ్రామానికి పక్కన ఉన్నటువంటి వార్డులో కలపడానికి ఏమాత్రం కూడా ఇబ్బందికరమైన పరిస్థితి కాదు. అయినప్పటికీ అలా కాకుండా సిద్ధాంతపరంగా కాకుండా అనైతికంగా ఈ విధంగా చేయటం మూలంగా మేము కోర్టును ఆశ్రయించడం జరిగింది.
మున్సిపాలిటీలో పంచాయతీలు విలీనం చేయడానికి ఏం మాత్రం కూడా మాకు ఇబ్బందికరమైనటువంటి విషయం కాదు, మేము కూడా ఆహ్వానిస్తూ ఉన్నాం. కానీ చేసినటువంటి పద్ధతిలో చాలా మార్పులు తప్పులు ఉన్నాయి. దాని మీదటే ప్రయత్నం మేము కోర్టుకు వెళ్ళి న్యాయాన్ని ఆశ్రయించాం తప్ప వేరే విధంగా కాదు. సరే, మేము కోర్టుకు వెళ్ళి దాని మీద స్టే తెచ్చాము. నేను ఒక సామాన్యమైనటువంటి వ్యక్తిని, నువ్వు అధికార పార్టీలో మంత్రిగా పనిచేశావు, నీకు బోలంత లీగల్ సెల్ ఉంటుంది, నీకు బోలంత ఆర్థికపరమైనటువంటి పరిపుష్టి ఉంటుంది, నువ్వు ఎందుకని మున్సిపల్ ఆ స్టేని వెకేట్ చేయించలేకపోయావు అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. స్టే వెకేట్ చేయించడం అనేది నీకు రెండు నిమిషాల పని, ఎందుకు చేయించలేదు స్టే వెకేషను? అందులో నేను మొదట్లో భావించింది ఏంటంటే అందులో వాళ్ళకి న్యాయం దొరకదు కాబట్టి వెళ్ళలేదేమో అని భావించాను. కానీ దరిమిలా వచ్చినటువంటి పరిస్థితులు మీరు ఆలోచన చేస్తే ఇవాళ గుడివాడ మున్సిపాలిటీలో ఎలక్షన్స్ ఏవైతే జరగకుండా ఉంటే ఆయనకు పూర్తిగా అనుకూలంగా ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతున్న ఉద్దేశంతో ఆయన చేసినటువంటి ప్రయత్నం ఇది. ఇవాళ గుడివాడలో మున్సిపాలిటీ ఎలక్షన్స్ జరిగితే అడపా బాబ్జీ, దివంగత అడపా బాబ్జీని చైర్మన్ చేయాలనేటువంటి మాట పైకి మాట్లాడుతూ ఉన్నాడు తప్ప ఏమాత్రం కూడా హృదయంలోంచి వచ్చిన మాట కాదు అని చెప్పడంలో నేను ఏమాత్రం కూడా సందేహం వహించను. ఇదంతా డ్రామాలు. అతనికి సరైనటువంటి ఆర్థిక పరిపుష్టిత లేదు. చైర్మన్ కావాలంటే సరిపడా ఆర్థిక పరిపుష్టి లేదు కాబట్టి ఇవ్వాలి కాబట్టి ఎలా చేయటం అనేటువంటి మీమాంసలో ఉన్నటువంటి వ్యక్తి కొడాలి నాని. అంతేకాదు, ఆ పార్టీ పట్టణాధ్యక్షుడు గొర్రెల సీను గారు, ఆయన ఒకడు ఈ చైర్మన్ పదవి కోసం ప్రయత్నం చేసినటువంటి వ్యక్తి. ఆయనకి ఇవ్వాలంటే ఆయన కూడా సరైన ఆర్థిక పరిపుష్టత లేదు. అలాగే పాలేటి చంటి గారు, ఎరికిపాటు పాలేటి చంటి గారు, ఆయన ముందుకు వచ్చినప్పటికీ కూడా ఇవ్వటానికి ఈయనకి ఇష్టం లేదు. ఈయన మనసులో ఉన్న వ్యక్తి వేరు. ఆ వ్యక్తి పంచాయతీలో ఉన్నప్పటికీ గుడివాడ తీసుకువచ్చి ఇరవై నాలుగో వార్డులో ఓటు జాయిన్ చేసి ఆ అమ్మాయిని చైర్మన్ చేయటం కోసం చేసినటువంటి కుటిల ప్రయత్నమే తప్ప, వీళ్ళు కనుక ఎలక్షన్ వస్తే నాకు ఈ సామాజిక వర్గాల నుంచి అనేక రకాలైనటువంటి ఇబ్బందులు వస్తాయి, ఎవరికి ఇవ్వాలో దిక్కుతోచక, తన మనసులో ఉన్న వ్యక్తి ఎవరు చెప్పక, ఈ ఉన్నటువంటి సందిగ్ధంలో నువ్వు నీ పార్టీలో గతంలో పనిచేసినటువంటి కౌన్సిలర్స్ని మాయ మాటలు చెప్పి గుడివాడ ప్రజానీకాన్ని మోసం చేసావంటంలో ఏ మాత్రం కూడా తప్పు లేదు అని చెప్పి నేను భావిస్తా ఉన్నాను.
ఎంత కుటిల ప్రయత్నాలు చేసి ఇవాళ దొంగ శంకుస్థాపనలు, ప్రజలకు దొంగ పట్టాలు, ఓడిపోతామన్న భయంతో ఇచ్చినటువంటి పరిస్థితి చూస్తూ ఉంటే నీ నైజమే అది తప్ప తెలుగుదేశం పార్టీ వాళ్ళు కోర్టుకు వెళ్ళటం మూలంగా ఇది ఆగిన విషయం కాదు. నువ్వు అసలు దానికి ఆన్సరే పడేయలేదు, దానికి ఆన్సరే పడేయలే. నేను వేసిన స్టేకి నువ్వు ఆన్సర్ కూడా పడలేని పరిస్థితి. ఏ వ్యక్తి అయినా కనీసం ఆన్సర్ అయినా పడేస్తాడు. కావాలని చెప్పి వీళ్ళందరినీ మభ్యపెట్టి రేపు అయిపోతుంది, ఈ వార్డు నీకు అప్పచెప్పేసా, నువ్వు చూసుకోమని చెప్పి కౌన్సిలర్స్ అందరినీ కూడా చాలా ఇబ్బంది పెట్టి వాళ్ళని మోసం చేసిన వ్యక్తి ఈ కొడాలి నాని అని చెప్పడంలో ఏమాత్రం కూడా వెనుకాడను అని కూడా తెలియజేస్తూ ఉన్నా. ఇటువంటి కుటిల రాజకీయాలు చాలా చూసాం, నాకు అన్నీ తెలుసు. నేను కూడా నీ స్కూల్లో కొన్నాళ్ళు చదువుకున్నాను. బయటకు వచ్చిన తర్వాత నీ విషయం తెలుసుకుని బయటికి నేను రావడం కాదు, నువ్వు వెళ్ళిపోయావు మా దగ్గర నుంచి. వెళ్ళిపోయిన తర్వాత అసలు విషయాలు ఏంటనే విషయం, నీ అంతర్గత ఏంటనే విషయం నువ్వు ప్రజలకు చెప్పే సరైనటువంటి విధానం కాదని చెప్పి నేను ఇవాళ కాదు రేపు ఇక మనం రణరంగంలో దిగబోతా ఉన్నాం. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో పోటీ చేయబోతా ఉన్నాం. ప్రతి వార్డులో కూడా ఇదే విధంగా నేను తెలియచేసి ప్రజల్లో అవేర్నెస్ తీసుకొచ్చి నువ్వు చేసినటువంటి పనులన్నింటి కూడా చీ కొట్టించబోతే నేను మాత్రం ఊరుకునే పరిస్థితి లేదని చెప్పి తెలియజేసుకుంటూ, ఇంకొకసారి తెలుగుదేశం పార్టీ వాళ్ళు అడ్డం పడ్డారు కాబట్టి మున్సిపాలిటీలో కలపలేకపోయానన్న మాట వస్తే మాత్రం పూర్తిగా సెంటర్లో, నెహ్రూ చౌక్ సెంటర్లో బహిరంగ సభ పెట్టి ఈ విషయాలన్నీ కూడా వెల్లడించడంలో ఏమాత్రం కూడా ఆలోచన చేయను అని చెప్పి నేను తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. నమస్కారం.
మన gudivada మన venigandla.